వాళ్ళకున్న వైరుధ్యం నాకు తెలిసినంత వరకు మరే రెండు మతాలలోనూ కనిపించవు. ఉదాహరణకు హిందువులు గడ్డం నున్నగా గొరిగి తలపైన ఒత్తైన జుట్టును పెంచుతారు. అదే మహమ్మదీయులైతే తలను నున్నగా గొరిగి గడ్డాన్ని పెంచుతారు. హిందువులు తమ తేనెలొలుకు తెలుగు భాషలోని అక్షరాలను ఎడమ నుంచి కుడివైపుకు రాస్తే, మహమ్మదీయులు తమ ఉర్దూ భాషలోని అక్షరాలను కుడి నుంచి ఎడమకు రాస్తారు. అంతేకాకుండా మహమ్మదీయులు పున్నమి, అమావాస్య రోజులను పరమ పవిత్రమైన రోజులుగా భావించి ఆ రోజుల్లో ఎన్నో శుభకార్యాలను చేస్తారు. హిందువులు భక్తితో పూజించడానికి దేవతా విగ్రహాలు అవసరం. అదే మహమ్మదీయ మతంలో విగ్రహారాధన పనికిరాదు. హిందువులు ఉదయాన్నే తూర్పు దిశగా నిలబడి సూర్య నమస్కారాలు చేస్తుంటే, మహమ్మదీయులు పశ్చిమ దిశగా నిలబడి నమాజ్ చేస్తారు. హిందువులు గోమాతను దేవతగా భావించి పూజిస్తుంటే, మహమ్మదీయులు అదే ఆవులను చంపి వాటి మాంసంతో విందు చేసుకుంటారు. ముస్లిమ్స్ ముస్లింలు బాగా అసహించుకునే జంతువు పంది. ఆ పంది మాంసాన్ని రుచికరంగా వండి భుజిస్తారు హిందువులు అంటూ తనకు తెలిసిన పరస్పర విరుద్ధ భావాలను వ్యక్తీకరించాడు యూసుఫ్. బాబా, ఇప్పటికే చాలా అలసిపోయినట్లు మీ ముఖమే చెబుతోంది. మీరు పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. నేను మన షెడ్డుకు పోయి అక్కడ పనులన్నీ చక్కబరుస్తాను, వస్తాను అంటూ విసవిస నడుచుకుంటూ వీధిలో మాయమైపోయాడు మహమ్మద్. యూసుఫ్ అలసిన దేహంతో కళ్ళు మూతలు పడగా గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఫాతిమా తనలో తనే నవ్వుకుంటూ వంట ప్రయత్నంలో మునిగిపోయింది. ఇప్పుడు రెండో భాగంలోకి వెళ్తున్నామండి. మహమ్మద్ షెడ్డులో ఒక కారును రిపేర్ చేస్తున్నాడు. కారు సర్వీసింగ్ పూర్తి చేసి కారును శుభ్రంగా నీళ్లతో కడిగి పొడి బట్టతో తుడుస్తున్నాడు. తన చరవాణి నిశ్శబ్దాన్ని బ్రద్దలు కొడుతూ గట్టిగా శబ్దం చేసింది. ఇప్పుడు ఎవరు చేశారా అని చూస్తే యూసుఫ్ నుంచి ఫోన్ వచ్చినట్టుగా చూపించింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా చరవాణిని చేతబట్టి, హలో బాబా, ఏమిటి సంగతి అంటూ పలకరించాడు మొహమ్మద్. భయ్యా, నేను ఫాతిమాను మాట్లాడుతున్నాను. బాబా గుండెను అరచేత్తో పట్టుకుని బాధపడుతున్నాడు, త్వరగా రా అంటూ ఫోన్ పెట్టేసింది ఫాతిమా. యా అల్లా, ఓ రెండు గంటల క్రితం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి తనతో ఎంతోసేపు ఎంతో సంబరంగా మాట్లాడిన బాబా ఇంతలోనే ఇలా గుండె నొప్పితో అల్లాడటం విచిత్రమే కదా.
వెంటనే షెడ్డు మూసేసి ఆగ మేఘాల మీద యూసఫ్ ఇంటికి బయలుదేరాడు. ఓ పది నిమిషాల్లో మహమ్మద్ యూసఫ్ ఇంటికి చేరుకున్నాడు. అప్పటికే ఇంటి చుట్టూ జనం గుమిగూడున్నారు. దాంతో మహమ్మద్కు యూసఫ్ ఇక లేడని అర్థమైంది. జనాన్ని తోసుకుంటూ ఇంట్లోకి అడుగుపెట్టాడు మొహమ్మద్. ఒక చాపపైన యూసఫ్ శవం పడుకోబెట్టుంది. ఆ శవం పక్కనే ఫాతిమా కన్నీరు మున్నీరుగా ఏడుస్తోంది. మొహమ్మద్ ముందుకు వంగి యూసఫ్ శవం కాళ్లకు నమస్కారం చేయడానికి ప్రయత్నించాడు. వెనక నుంచి ఎవరో రెండు భుజాలను పట్టుకుని మొహమ్మద్ ముందుకు వంగకుండా ఆపేశారు. అంతటితో ఆగకుండా మహమ్మద్ను మెల్లగా తోసుకుంటూ ఇంటి బయటకు నెట్టేశారు ఇద్దరు యువకులు. వారెవరో, ఎందుకలా తనను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారో అర్థంగాక జుట్టు పీక్కున్నాడు మొహమ్మద్. అరే కాఫీర్, మా ముసల్మాన్ల శవాన్ని తాకడానికి నీకెన్ని గుండెలు? మా ముస్లింల శవాలను పరాయి మతస్థులు ఎవరూ ముట్టుకున్నా అపవిత్రమవుతుంది. అల్లా అలాంటి పనిని క్షమించడు తెలుసా అంటూ తనను బయటకు నెట్టివేయడానికి గల కారణాన్ని వివరించాడు యాకూబ్ అనే ఒక ముస్లిం వృద్ధుడు. అది కాదు బాబా, నేను కూడా మతం మార్చుకుని పేరు మార్చుకుని గత నాలుగేళ్లుగా ముసల్మాన్ లాగా బతుకుతున్నాను. యూసఫ్ సాబ్ ఇంతకుముందే తన బేటీ ఫాతిమాను నాకిచ్చి షాదీ చేస్తానన్నాడు. నన్ను ఓ పదేళ్ల నుంచి తనతో సమానంగా చూసుకున్నాడు. ఇప్పుడు ఆయన శవాన్ని తాకడానికి మీకెందుకు అభ్యంతరం అంటూ ఎదురు ప్రశ్న వేశాడు మొహమ్మద్. అరే చుప్, నువ్వు మా యూసుఫ్ భాయ్ షెడ్డుపైన కన్నేసి ఆయనకి మాయమాటలు చెప్పి బుట్టలో వేసుకున్నావు. నువ్వు మతం మార్చుకున్నంత మాత్రాన నీకు పుట్టుకతో వచ్చిన బుద్ధులు ఎలా పోతాయి? మా యూసుఫ్ భాయ్ అమాయకుడు కాబట్టి నీ మాయమాటలు నమ్మి తన కూతురు గొంతు కోయడానికి సిద్ధపడ్డాడు. యూసుఫ్ ఉంటే నీ ఆటలు సాగవని తెలివిగా అతన్ని తప్పించావు. అభం శుభం తెలియని ఆడపిల్ల ఫాతిమాను అడ్డం పెట్టుకుని ముస్లింగా చెలామణవుతూ ఫాతిమాతో స్వర్గసుఖాలు అనుభవిస్తూ షెడ్డుపైన వచ్చే ఆదాయంతో జల్సాగా బ్రతకొచ్చని పన్నాగం పన్నావు. నీ కుట్రలు కుతంత్రాలు యూసఫ్ దగ్గర సాగాయేమో కానీ మా ముందు పనికిరావు, ఖబర్దార్ అంటూ బెదిరించారు ఆ ఇద్దరు యువకులు. ఇంకా తాను అక్కడ ఉంటే శృంగభంగమే తప్ప తాను ప్రేమించి ఆరాధించిన యూసఫ్ అంతిమయాత్రలో పాలు పంచుకునే అవకాశం కూడా లేదని రూఢి అయింది. ఇప్పుడిక్కడ గుంపుగా జతగూడిన వాళ్ళెవరూ యూసఫ్ అనారోగ్యం పాలైనప్పుడు ఒక్కడూ తన కంటికి కనిపించలేదు. తాను యూసఫ్కు సేవ చేయడానికి అడ్డురాని మతం తాను శవాన్ని తాకడానికి వెళితే ఓ ఇనుప తెరలా అడ్డు వస్తోంది. దీనికి ఎవరు కారణం?
అని తన మనసులో దావాగ్ని రగులుతుండగా ఆ ప్రదేశాన్ని వదిలి తన ఇంటికి చేరుకున్నాడు మొహమ్మద్. మొహమ్మద్ ఇంట్లో కూర్చుని పొగిలి పొగిలి ఏడ్చాడు. కాసేపటికి శవయాత్ర ముందుకు సాగుతున్న సూచనగా డప్పు మేళం శబ్దాలు మిన్నుముట్టాయి. ముస్లిం సంప్రదాయం ప్రకారం శవాన్ని ఓ పెట్టెలో పెట్టి నాలుగు వైపులా మనుషులు తమ భుజాలపైన మోసుకుని వెళుతున్నారు. గులాబీ రేకులు వెదజల్లుతుండగా యాత్ర శ్మశానం వైపు సాగుతోంది. ఇక మొహమ్మద్ మనసులో అలజడి అధికమైంది. తనకు జరిగిన అవమానానికి మనసు మనసులా లేదు. అయినా ఎలాగోలా ధైర్యం తెచ్చుకుని మొండి పట్టుదలతో ఆ శవయాత్రలోని జనంలో కలిసిపోయి ముందుకు సాగాడు మొహమ్మద్. శవాన్ని క్రిందకు దించే సమయంలో ఎవరో మొహమ్మద్ ఉనికిని గమనించారు. వెంటనే ఆ గుంపులో నలుగురు యువకులు మొహమ్మద్ను చుట్టుముట్టి, ఏరా సైతాన్, ఇంటి దగ్గర మర్యాదగా చెప్తే బుద్ధి రాలేదా? తగుదునమ్మా అంటూ గోరిదొడ్డికాడికి కూడా తెగబడి వచ్చావు, ఏం సంగతి అంటూ నలుగురు పిడిగుద్దులతో సత్కరించారు. ఆ తరువాత ఆ నలుగురు కూడబలుక్కొని ఆ రాత్రికి ఎట్లాగైనా మొహమ్మద్ను లేపేయడానికి నిశ్చయించుకున్నారు. వాళ్ళ మాటలన్నీ లీలగా మొహమ్మద్ చెవుల్లో దూరాయి. ముందే భయస్థుడు, ఇప్పుడు యూసుఫ్ తోడు లేకపోవడంతో అనాథగా మిగిలాడు. తాను మతం స్వీకరించినా ముస్లింలెవరూ నమ్మడం లేదు. కాబట్టి ఆ రాత్రి మొగల్పురాలో ఉంటే ఎక్కడున్నా పసిగట్టి ఖండ ఖండాలుగా నరికేయడం ఖాయం. అందువల్ల తనకున్న రేకుల కొంపను, కొంపలోని చిన్న చితక సామాన్లను గాలికి వదిలేసి ఎక్కడైనా సురక్షిత ప్రాంతాన్ని చేరుకోవాలి. ఇదంతా యూసుఫ్ అంత్యక్రియలు పూర్తయ్యే లోపలే జరగాలి. లేకుంటే ముస్లిం యువకులంతా ఏకమై తాను ఎక్కడున్నా వెతికి పట్టుకుని కత్తికొక కండగా నరకడం తథ్యమన్న ఆలోచన మనసులో మెదలగానే ఒళ్ళంతా గజగజ వణకడం ప్రారంభమైంది. వెంటనే సమీపంలోని మెట్రో స్టేషన్ చేరుకుని ప్లాట్ఫామ్ పైన ఆగి ఉన్న రైలు నెక్కాడు. అలసిన కళ్ళు మూతలు పడ్డాయి. మనసు మూగబోయింది. ఒక అరగంట తర్వాత చూస్తే రైలు సికింద్రాబాద్ స్టేషన్లో నిలబడింది. గబగబా రైలు దిగి స్టేషన్ బయటకు వచ్చాడు. ఎటు చూసినా వాహనాల రొదతో రోడ్లన్నీ హోరెత్తుతున్నాయి. ఎటు వెళితే ఎక్కడో చేరుకుంటాడో మొహమ్మద్కి ఏమాత్రం అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇన్నేళ్ల జీవితంలో ఎప్పుడూ తనుండే మొగల్పురా ఏరియా దాటి అంగుళం కూడా వేరే ఏరియాలో నడవలేదు. మధ్యాహ్న సమయం కావడంతో మార్తాండ ప్రచండ కిరణాలకు నేలతల్లి భగభగ మండుతోంది. వెచ్చటి గాడ్పులతో ఒళ్ళంతా చెమట గక్కుతోంది. కాస్తంత నీడలో సేదదీరాలని మనసు తనువు తహతహలాడసాగాయి. ఇంతలో ఏదో గోడ గడియారం టింగ్ టింగ్ అంటూ రెండు గంటలు కొట్టింది. ఆ గంటల శబ్దం వచ్చిన దిశగా చూస్తే ఒక చర్చి గేటు బార్లా తెరిచి ఉంది. మొహమ్మద్ మరో ఆలోచన లేకుండా ఆ చర్చిలో ప్రవేశించి బిక్కు బిక్కుమంటూ దిక్కులు చూడసాగాడు. నాలుగు అడుగులు ముందుకు వేస్తే కుడివైపున భోజనాల కోసం అందరూ వరుసలో నిలబడి కనిపించారు. తాను కూడా వరుసలో నిలబడి అక్కడున్న ప్లాస్టిక్ ప్లేట్ అందుకోబోతే ఓ చెయ్యి అడ్డంగా వచ్చింది. దానితో తాను ఏది చేయబోయినా ఏదో ఒక అడ్డంకి ఏర్పడుతోందని, తనది దురదృష్టం దురదృష్టకర జాతకమని మనసులోనే కృంగిపోయాడు. తనకు అడ్డంగా వచ్చిన చెయ్యి ఎవరిదా అని ప్రక్కకు తల తిప్పి చూశాడు మొహమ్మద్. ఒళ్ళంతా తెల్లని బట్టలతో, మెడలో తళతళలాడుతున్న తెల్లని వెండి శిలువతో కరుణారస దృక్కులు ప్రసరిస్తున్న ఓ ఫాదర్ కనిపించాడు. అప్రయత్నంగానే రెండు చేతులు ఎత్తి నమస్కరించాడు మొహమ్మద్. ఆ ఫాదర్ పీటర్సన్ మొహమ్మద్ను తన దగ్గరకు రమ్మని పిలిచాడు. మొహమ్మద్ ఆ ఫాదర్ పక్కకు వెళ్ళి వినయంగా చేతులు కట్టుకుని మౌనంగా నిలుచున్నాడు. చూడు బ్రదర్, ఇక్కడ క్రైస్తవులకు మాత్రమే అన్నదానం జరుగుతుంది. నీ మెడలో శిలువ లేదు కాబట్టి నువ్వు క్రైస్తవుడు కాదు, అవునా అంటూ కళ్ళల్లోకి గుచ్చి గుచ్చి చూస్తూ అడిగాడు ఫాదర్ పీటర్సన్. నిజమే ఫాదర్, అన్నదానం అంటే ఆకలైన వాళ్ళందరికీ అన్నం పెట్టాలి, కానీ ఏదో మతం వాడైతే చాలు ఆకలి లేకున్నా అన్నం పెట్టడం ఎంచరాని మహాపరాధం. నా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, కాస్త అన్నం పెట్టి పుణ్యం కట్టుకోండి అన్నార్తి అయ్యి అంగలారుస్తూ అడిగాడు మహమ్మద్. అలాగే ఈ శిలువను నీ మెడలో వేసుకుని వరుసలో నిలబడితే నీకు తప్పక అన్నం దొరుకుతుంది, గాడ్ బ్లెస్ you అంటూ మొహమ్మద్ మెడలో ఓ శిలువ వేశాడు. ఆ శిలువ మహాశివుని కంఠసీమను అలంకరించిన కాలనాగులా అనిపించింది మొహమ్మద్కు. ఒళ్ళంతా ఏదో తెలియని జుగుప్సతో ఆ శిలువను తీసివేసి నేలకేసి కొట్టాలని కసిగా ఉంది. కానీ ఇప్పుడు శిలువ తీసివేస్తే వెంటనే అర్ధం అర్ధచంద్రాకార ప్రయోగం జరిగి మళ్ళీ మండుటెండలో మండే మండే కడుపుతో పాదయాత్ర చేయవలసి వస్తుంది. అందువల్ల ఇష్టమైనదైనా ఇష్టంగా భరిస్తే ఆకలి బాధ తీరుతుంది. ఆ తర్వాత చల్లని గదిలో సేద తీరవచ్చని తన మనసుకు సర్ది చెప్పుకొని మళ్ళీ వరుసలో నిలబడ్డాడు. ఇప్పుడెంతో ఆదరంగా ఫాదర్ పీటర్సన్ చిరునవ్వులు చిందిస్తూ తానే స్వయంగా ప్లేటును అందించాడు. మొహమ్మద్ వరుసలో ముందుకు కదిలి తనకు కావలసినవన్నీ ప్లేటు నిండా నింపుకుని కడుపు నిండా తిని తృప్తిగా తెయించాడు. భోజనం ముగిసిన తర్వాత విశాలమైన గదిలో బెంచి పైన కూర్చొని కాస్త విశ్రాంతి తీసుకున్నాడు. ప్రక్కకు తిరిగి చూస్తే ఫాదర్ పీటర్సన్ తన వంకే చూస్తూ నిలబడి ఉన్నాడు. భయంతో తొట్టుపడుతూ లేచి నిలబడ్డాడు మొహమ్మద్. చూడు బ్రదర్, నిన్నింతకుముందు ఈ చుట్టుపక్కల ఎక్కడా చూసినట్లు గుర్తులేదు. నీ ఉండేదెక్కడా, నీ మతం ఏది అంటూ ఆరా తీశాడు ఫాదర్. ఫాదర్, నేను పుట్టి పెరిగిందంతా ఈ నగరంలో పాత బస్సులను మొగల్పురా ప్రాంతం. కొన్ని కారణాల వల్ల ఉన్న చోటు వదిలి రావాల్సి వచ్చింది అంటూ దీనంగా ముఖం పెట్టాడు మొహమ్మద్.
ఇంతకు నీ కులం మతమేదో చెప్పు అంటూ కూపిలాగాడు ఫాదర్. నేను పుట్టుకతో బ్రాహ్మణుణ్ణి. కొన్ని పరిస్థితుల వల్ల హిందూ మతానికి స్వస్తి చెప్పి మొహమ్మదీ మతం స్వీకరించాను. ఇప్పుడు అంటూ అర్ధోక్తిలో ఆగిపోయాడు మొహమ్మద్. అర్థమైంది. ఇప్పుడు తప్పదనుకుంటే నువ్వు క్రైస్తవ మతం స్వీకరించడానికి సిద్ధమేనన్నమాట, అవునా అంటూ ప్రశ్నార్థకంగా మొహమ్మద్ వైపు చూశాడు పీటర్సన్. నేను హిందువుగా ఉన్నప్పటి కష్టాలు మహమ్మదీ మతం స్వీకరించగానే గాలికి ఎగిరే గాలికెగిరే పింజల్లా దూరమయ్యాయి. ఇప్పుడు నేను నిలువ నీడలేని బికారిని. నేను క్రైస్తవ మతం స్వీకరిస్తే కూడు గూడు దొరుకుతాయనుకుంటే నాకు క్రైస్తవ మతం స్వీకరించడానికి ఎలాంటి అభ్యంతరమూ లేదు అంటూ తన మనసుకును తన మనసు విప్పి చెప్పాడు మొహమ్మద్. Very good. నీవు క్రైస్తవ మతం స్వీకరిస్తే ప్రతిరోజు జరిగే అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం రాత్రిపూట ఉచితంగా భోజనం లభిస్తుంది. నీకెక్కడ నిలువ నిలువ నీడ లేదు కనుక ఈ చర్చిలోనే ఉండొచ్చు. ఉదయం సాయంకాలం చర్చి ప్రాంగణమంతా ఊడ్చి శుభ్రం చేస్తే చాలు. అందుకు అంగీకరిస్తే నువ్వు క్రైస్తవ మతం స్వీకరించిన తరువాత ఇక్కడ చర్చిలోనే ఉండొచ్చు. రేపు ఆదివారం కాబట్టి రేపే ఆ ప్రభువు సాక్షిగా క్రైస్తవ మతం స్వీకరించవచ్చు. లేదంటే ఈ ప్రాంగణం విడిచి ఇప్పుడే వెళ్ళిపోవచ్చు అంటూ వివరించాడు ఫాదర్ పీటర్సన్. అది సరే ఫాదర్, నాకు ఒక చిన్న సందేహం ఉంది, తీరుస్తారా అంటూ వినయంగా అడిగాడు మొహమ్మద్. ఎస్, చెప్పు. మానవ జాతి అంతా ఒకటే అయినప్పుడు ఈ కులాలు మతాల్లో వైవిధ్యం ఎందుకు, విరోధం ఎందుకు, విచ్చుకత్తులతో దాడులెందుకు? ఏ మతారాధనలోని దేవతలైనా శాంతి, సహనం, సౌభ్రాతృత్వమే తమ మతం సిద్ధాంతాలను ప్రబోధించారు కదా. అంతేకాకుండా మా మతం గొప్పదని, తక్కిన మతాలన్నీ చిన్నవని గొప్పలు చెప్పుకోవడం ఎందుకు అంటూ మతం మూల సూత్రాల్లో దాగున్న మర్మాన్ని తెలుసుకోవాలన్న ఆరాటాన్ని ప్రదర్శించాడు మొహమ్మద్. ఫాదర్ పీటర్సన్ మొహమ్మద్ సంధించిన ప్రశ్నలకు ముందు నిర్ఘాంతపోయాడు. అన్ని మతాల ధర్మాలను కాచివడబోసిన ఓ మహాజ్ఞాని అతని ముందు సాక్షాత్కరించినట్లు అనుభూతిని చెందాడు. ఆ ప్రశ్నల పరంపరకు తాను సమాధానం చెప్పకపోతే మొహమ్మద్కు ఈ క్రైస్తవ మతం పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా పోవడమే కాకుండా ప్రజాబాహుల్యం ముందు తాను ఒక అజ్ఞానిగా మిగిలిపోవడం ఖాయం. అందువల్ల మొగ్గల నొక్కొక్క రేకిప్పినట్లు మొహమ్మద్ ప్రశ్నలకు ఒక్కొక్కటిగా విశ్లేషించి విడమర్చి చెప్పాలనుకున్నాడు ఫాదర్ పీటర్సన్. చూడు బ్రదర్, మనుషులందరి రక్తం ఎర్రగానే ఉంటుంది. కానీ ఒక్కొక్కరి రక్తం ఒక్కో గ్రూపుకు చెందినదని నీకు తెలుసుగా. అంతేకాకుండా వాటి డిఎన్ఏ కూడా వేరువేరుగా ఉంటుందని కూడా తెలుసు కదా. అలాగే మనుషులు భౌతికంగా ఒకటిగా కనబడినా వాళ్లకు వారసత్వ సంపదగా సంక్రమించిన డిఎన్ఏ వల్ల చేతులు, ప్రవర్తనలు భిన్నంగా ఉంటాయి. అందువల్ల మనుషులంతా ఒకటిగా కనిపించినా వేరువేరు మతాలను ఆచరించవచ్చు కదా అని జవాబిచ్చి మొహమ్మద్ వంక చూశాడు ఫాదర్. ఫాదర్ చెప్పిన సమాధానానికి తృప్తి తల తృప్తిగా తలాడించాడు మొహమ్మద్.
దాన్నే మొహమ్మద్ పచ్చజెండా ఊపినట్లుగా భావించి, ఇక కులాల విషయానికి వస్తే రాతియుగం మానవుడికి కులమతాలు ఏవీ తెలియవు. మానవ నాగరికత వృద్ధి పొంది వ్యవసాయం, పశుపోషణ వైపు అడుగులు పడినప్పుడు కొందరు జ్ఞానులు, తపస్సంపన్నులు మతాలను ఏర్పరిచి వాటి సిద్ధాంతాలకు రూపకల్పన చేశారు. మన దేశంలో అలా ఏర్పడినవే హిందూ, జైన, బౌద్ధ మతాలు. ఇక కులాల విషయానికి వస్తే వ్యవసాయానికి అవసరమైన పనిముట్లను అందించడం, ఆ వ్యవసాయం ద్వారా కానీ పశుపోషణ వల్ల కానీ లభించే ఫలసాయాన్ని నానావిధ పదార్థాలుగా రూపొందించడంలో ప్రావీణ్యం ఉన్న వారినంతా ఒక్కొక్క కులంగా విభజించారు. దాని వలన కార్మిక శక్తి, నైపుణ్యం మరెంతగానో వృద్ధి చెందే దిశగా అడుగులు పడ్డాయి. ఆరంభంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే చాతుర్వర్ణ వ్యవస్థ ఆవిర్భవించింది. కాలక్రమేణా శూద్రులలో వారి వారి పనులను బట్టి ఎన్నో కులాలు ఆవిర్భవించాయి. అవే కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, సాలే మొదలైన కులాలు. నూలు వడికి బట్టలు నేసే నాగరికత రాగా అందులో నిష్ణాతులైన వారు సాలేవారు లేక పద్మశాలురుగాను, చెట్లపై నుండి మత్తు పదార్థాలను స్వీకరించి సేకరించే వారిని గౌడ కులస్తులుగాను, బర్రెలు, గొర్రెలు, మేకలను పెంచి పాలను ఉత్పత్తి చేసి అమ్మేవారిని గొల్లవాండ్రుగాను, నూనె గింజలను గానుగలు ఆడించి నూనెను అమ్మేవారిని గాండ్లవారుగాను, నీటిలోని చేపలను బట్టి అమ్మేవారిని మత్స్యకారులుగాను విభజించి భిన్న కులాలుగా రూపకల్పన చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కులాలు ఏర్పడి మనుగడ సాగించాయి. వాటి ఆవశ్యకత, ఆవిర్భావాన్ని నీవు కూడా ఊహించి గుర్తించవచ్చు అంటూ మొహమ్మద్ వైపు చూశాడు పీటర్సన్. ఫాదర్, మీరు చేసిన విశ్లేషణ వల్ల నాకు కొన్ని కులాల గురించి చెప్పాలనిపిస్తోంది, చెప్పమంటారా అంటూ ఫాదర్ వంక ఆతృతగా చూశాడు మొహమ్మద్. ఓకే బ్రదర్, మీకు తెలిసినవేమిటో చెప్పండి మరి అంటూ ప్రోత్సహించాడు ఫాదర్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.